చాలా చక్కగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుపుకున్నారు.
వందన అధ్యక్షులు, వీరి వారి వీరి వీరి కార్యవర్గ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. వారి కుటుంబ సభ్యులకు కూడా నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ, మొదటగా నేను పెద్ద స్పీకర్ కాదు, మేడం చెప్పి నేను పెద్దగా అంతా పార్టి పార్టిసిపేట్ చేసిన సందర్భాలు చాలా తక్కువ. నేను గతంలో పద్నాలుగు పదిహేను సంవత్సరాల కింద లయన్స్ క్లబ్లో మెంబర్గా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటేనే, తర్వాత నాకు ఉండబడిన కార్యక్రమాలతోటి నేను కంటిన్యూ కాలేకపోయినాను. మాకు ఒక పబ్లిక్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట ఉంది. దాన్ని బాధ్యతలు తీసుకొని దాన్ని చాలా వరకు మా చేతనైన తరహాలో పద్ధతుల్లో దానికి ఉండబడిన ఆర్థిక వనరులను పెంపొంద పెంపొంద చేసుకొని ఒక యాభై షాపుల నిర్మాణం ఆ క్లబ్కు చేయడం జరిగింది. అంటే రెవెన్యూ పెంచాలనే ఉద్దేశంతో. దాని తర్వాత ఒక బ్రహ్మాండమైన ఒక యాభై అరవై లక్షల రూపాయల ఖర్చుతోటి ఒక ఇండోర్ షటిల్ కోర్టు నిర్మాణం చేయించడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కూడా వేరే వేరే దాన్ని అభివృద్ధి పదం నడిపే కార్యక్రమాలు ఉన్నాయి. అదొకటి తెలియపరుస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో మొన్న లయన్స్ క్లబ్ కార్యక్రమం సుధాకర్ గారి అధ్యక్షతన వారి కొత్తగా అధ్యక్షులు అయిన సందర్భంగా ఆ రోజు జరిగిన సమావేశం కూడా నేను రెండు మూడు విషయాలు చెప్పడం జరిగింది. ఆ రోజు పురుషులే ఉండే, మహిళలు తక్కువ ఉండే, ఒకటే రెండు కుటుంబాలు ఉండే, ఇద్దరు అధ్యక్షురాలు ఉండే, ఓ ప్రమీల గారు, ఓ కోటేశ్వరి గారు, మిగతా సుధాకర్ గారి కుటుంబ సభ్యులు తప్ప పెద్దగా ఎవరు కనిపించలే అక్కడ. ఈరోజు సంతోషం ఏంటంటే ఇక్కడున్న మన ఇక్కడ కార్యవర్గం ఎన్నుకోబడ్డ వాళ్ళ కుటుంబ సభ్యులు రావడం సంతోషంగా కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు లయన్స్ క్లబ్ గురించి, లయన్స్ హాస్పిటల్ గురించి అన్న సవేందర్ గారు ఒక చిన్న కోరిక, ఒక మనవి చేయడం జరిగింది. ఇది పెద్దలు దోసపాటి గోపాల్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు వారికి కూడా, ఎందుకంటే ఈ సమాజంలో వారు కూడా అంతో ఎంతో ఈ ఈ క్లబ్ల పేరు మీద వారు కూడా సర్వీస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మీరు వారైతే కోరిక ఏదైతే న్యాయమైన కోరికే, ఆ కోరిక మన్నించాలని చెప్పి నా తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. దాని తర్వాత లయన్స్ క్లబ్ నేనంటే ఎవరిని విమర్శగా చేసేది, నేను ఉపన్యాసకుని కాదు, జరిగేది జరుగుతూనే చెప్తున్నా సమాజంలో. సో మహిళలు, అమ్మలు ఎక్కువ ఇక్కడ. మీరు పిల్లలను చెడు మార్గంలో పోయే పిల్లలను, మాదక ద్రవ్యాలకు, చెడ్డ వాటికి బానిసలయ్యే పిల్లలకు మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారు. అలాంటి వారిని మీరు మహిళలు ఎక్కువగా వారిని మోటివేట్ చేసి, ఎందుకంటే తల్లికి కొడుకు మీద గర్వం ఉంటుంది, కొడుకు చెడిపోతుంటాడు, చెడిపోతున్నా తల్లి కొడుకు మీద ప్రేమతోటి వాడిని తప్పుదోవ పడుతున్నా కూడా వాడిని మీరు వెనుకేసుకొని రావడం జరుగుతూ ఉంటుంది ఈ సమాజంలో. కాబట్టి దయచేసి స్పందన స్ఫూర్తి మహిళా సోదరిమణులకు చెప్పేది ఏంటంటే, దయచేసి వీటి మీద మోటివేట్ చేసి మహిళలను వీటి మీద అవగాహన కల్పించి ఏదైతే చెడు మార్గంలో పోయే ఈరోజు సమాజం జరుగుతుంది. నిన్న మొన్న మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ర్యాలీలు తీసిర్రు. ఆ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం కాదు, మనం మనం వీలైనంత వరకు మీ మీకున్న ఆర్గ మీ ఆర్గనైజేషన్ ఉన్న సభ్యుల ద్వారా మీరు వారికి మోటివేట్ చేసి చెడు మార్గంలో పోకుండా చూడవలసిందిగా మీ ప్రయత్నం, మీ వంతుగా ప్రయత్నం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఒక విషయం మన క్లబ్ ఫంక్షన్లో చెప్పడం జరిగింది. అందరూ ఈ సూర్యాపేట పట్టణంలో ఉన్న వాళ్ళే. మీరు దయచేసి ఎవరైతే వాళ్ళైతే పాత వాళ్ళైతే సూర్యాపేట బొడ్రాయి గురించి ఆలోచన చేయండి. మహిళా సోదరి వాళ్ళు Spoorthi club, Spandana club, club of Suryapet, eye hospital, Lions eye hospital, మీలాంటి వాళ్ళు ముందు మరి ఎందుకైతే ఇక్కడ గోపాలానికి ఇప్పుడు ఈ బొడ్రాయి ప్రతిష్ట జరిగింది. ఆ ఏదైతే జరిగిన సంవత్సరాలలో చిన్న చిన్న ఊర్లలో కూడా బొడ్రాయి పునఃప్రతిష్ఠ చేసుకుంటా ఉన్నారు. మనం కూడా ఈ సూర్యాపేట పట్టణంలో మన గుడబడిన బొడ్రాయి ఏదైతే పాత బొడ్రాయి ఉందో అది ఊర్లో మెయిన్ రోడ్ కంటే చాలా లోపలికి ఉన్నది. దాన్ని మరి మీరు అన్ని అన్ని సంఘాలు, సభ్యులు, వీరితో పాటు రాజకీయ నాయకులు, కుల సంఘాలు అందరినీ కూడా మీరు బాధ్యత తీసుకొని ఒక్కసారి కాదు ఒక పది సార్లు మీటింగ్లు పెడితేనే అదొక కొలిక్కి వస్తుంది, దానికి ఒక కార్యరూపం దాల్స్తానని కూడా తెలియపరుస్తా ఉన్నాను. రేపే పెట్టే రేపు ఎవరు రారు. అన్ని వర్గాలను, అన్ని పార్టీలను, అన్ని కుల సంఘాలను, అన్ని లయన్స్ క్లబ్, ఇట్లాంటి క్లబ్లు ఎన్ని క్లబ్లు ఉన్నాయో అన్నింటిని కూడా మీరు ఒక కాడ ఒక క్లబ్ చేసి ఈ సమస్య మీద ఏదైతే మన సూర్యాపేటకున్న సమస్య, బొడ్రాయి సమస్యను, అందరి సమస్య అందరి మనసులో ఉంది, కానీ ఎవరు చెప్పలేకపోతా ఉన్నారు. నేను పదే పదే చాలా సందర్భాల్లో విషయం తెలియపరుస్తూ వస్తా ఉన్నాను. మాలాంటి వాళ్ళు రాజకీయ నాయకులు ముందుకు వస్తే దీన్ని కొంతమంది కాలుబడి గురుస్తూ ఉంటారు. కాబట్టి మమ్మల్ని ఉపయోగించుకోండి, మా చేతన పని మా చేతన సహకారం చేస్తాం. మీలాంటి క్లబ్ మీరు ముందుకొచ్చి ఇటువంటి మంచి కార్యక్రమం తీసుకుంటే మీ వెనుక మేముంటాం. మీ మీ బాధ్యత మోసేది ఉందో మా వంతుగా మేము కూడా తప్పకుండా ఆ బాధ్యతలో పార్టిసిపేట్ అవుతాం కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇంకొకసారి కొత్తగా ఎన్నుకోబడిన ఏదైతే స్ఫూర్తి స్పందన క్లబ్ కార్యవర్గ సభ్యులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తున్నా.
జెడ్సీలు.